Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. చూడండి, టాప్ అండ్ లుక్లో ఉందండి, కానీ మిడిల్ వర్షన్ బండి మాత్రం టాప్ అండ్ టైప్లో చేయించారు. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకు చిన్న విన్నపం అండి, ఎవరైతే ఈరోజు మా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయటం ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయి. డీటెయిల్ తెలుసుకునే ముందు please like and share me. Thank you friends. బండి మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అండి. చాలా నీట్ అండ్ కండిషన్ ఉంది. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఆల్ ఎల్ఐ వీల్స్ అండి. పైన సన్ రూఫ్ టైపు స్టిక్కరింగ్ కూడా మోడిఫై లాగా చేయించారు. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్ అయితే, ఓనర్ చెప్తున్నారు. నేనైతే బండి దగ్గరికి అయితే వెళ్ళలేదండి. మీరు కావాలంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు తెలిసిన వాళ్ళని మెకానిక్ని తీసుకుని వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. చేసుకున్నాకే బండి కొనుగోలు చేయండి. కానీ సూపర్ మాత్రం ఉందండి. ఓన్ ప్లేటు విఎక్స్ఐ లోన చూడండి, మంచిగా కలర్కు తగ్గట్టు వేశారు. సీట్ కవర్స్ కానీ అన్నీ కానీ మస్తు ఎక్సలెంట్, అంతా పర్ఫెక్ట్గా ఉందండి వెహికల్. లోన్ టచ్ స్క్రీన్ ఉంది, అంత మ్యూజిక్ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ దాకా వస్తుందని ఓనర్ చెప్పారు. పెట్రోల్ అండి. మీరు కావాలనుకుంటే వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాకే మీరు కొనుగోలు చేయండి. బండి అంతా చూడండి ఓవరాల్గా, బండితో వచ్చిన పెయింట్, బండితో వచ్చిన డోర్లు అన్నీ దాని అండి, ఏం మారలేదు. మారుతి Swift అంటేనే మార్కెట్లో మంచి డిమాండ్ అండి. ఎందుకంటే మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అండి. చాలా జీరో మెయింటెనెన్స్లో దీన్ని మనం తిప్పుకోవచ్చు అనమాట. ఎక్కువ ఖర్చులు కూడా ఉండవు. మీకు ఏ గ్లాస్ అయినా ఏదైనా మిర్రర్ అయినా సో అండ్ సో దీనికి చాలా తక్కువ ప్రైజ్లోనే అయిపోతాయి. ఎందుకంటే మార్కెట్లో ఇది ట్రెండింగ్ వెహికల్ కాబట్టి. ఓనర్ వచ్చేసి దీని ప్రైజు రెండు లక్షల ఎనభై వేలు చెప్పారు. కానీ దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. ఎవరు ఉంటే మీరు చూసి మాట్లాడుకోవచ్చు వెహికల్ని. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్. చూడండి, బండి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. నా మాటలు నమ్మకండి. నా మాటలు నమ్మి మీరు ఇది అదే అని కాదండి, మీరు నమ్మి మీరు దగ్గరుండి టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాకే వెహికల్ని కొనుగోలు చేయండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఇలాంటి వెహికల్స్ కోసం మన ఛానల్ ఫాలో కొట్టండి. ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ తీసుకొస్తానండి మీ ముందుకు. కేవలం ఫిఫ్టీ కే నుంచే తీసుకొస్తాను. మంచి మంచి బండ్లు తీసుకొచ్చి మీకు సేల్ చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నాను. ప్రతి ఇంట్లో కారు ఉండాలి, అది నాదై ఉండాలి, దినేష్ కార్స్ అయి ఉండాలి. చూడండి, మంచి మంచి వెహికల్స్తో మీ ముందుకు ఎప్పుడు మరలా వస్తూనే ఉంటా అండి. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రీడింగ్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు తిరిగిందండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. జెన్యున్ రీడింగ్ అండి, ట్యాంపరింగ్ ఏం లేదు. పెట్రోల్ వేరియంట్ అంటే ఎక్కువ తిరగరండి, మీకు తెలియదు. ఇంకా డీజిల్ బండి అంటే కొద్దిగా గట్టిగా తిరగవచ్చు, కానీ పెట్రోల్ వేరియంట్ ఎక్కువ తిరగదు. చాలా నీట్గా ఉంచుకున్నాడు ఓనర్ మాత్రం. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. స్క్రీన్ పై నా నెంబర్ పెడుతున్నా, ఎవరైనా కాల్ చేయాలనుకుంటే చేసి ఓనర్ నెంబరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మెసేజ్ రిప్లై ఇస్తాను అండి, కాకపోతే కొద్దిగా లేట్ అయినా అటు ఇటు ఇస్తాను.
మీరైతే ఎటువంటి టెన్షన్ పడద్దు. మంచి మంచి వెహికల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. నేను మీ దినేష్. మీ వెహికల్స్ ఏమైనా ఉన్నా మేము అమ్మి పెడతామండి హండ్రెడ్ పర్సెంట్. మీ వెహికల్ ఉంటే మా నెంబర్కి సెండ్ చేయండి, పైన కనపడుతున్న నెంబర్కి సెండ్ చేయండి. అలా చేస్తే మీ ఫోటోలు వీడియో కానీ <coughs> ఫోటోలు కానీ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాం. Thank you friends, bye.